అందరికీ శుభోదయం. పిల్లలు, ఈ చిత్రం చూడండి. మీలాంటి పిల్లలందరూ కలిసి పేపర్ బోట్స్ అనగా కాగితంతో పడవలు తయారు చేసి వాన నీటిలో వదులుతూ ఆడుకుంటున్నారు. మనం కూడా వారితో పాటు పడవ గేయాన్ని పాడుకుందాం రండి.
చిన్న పడవ పెద్ద పడవ చిత్రమైన కత్తి పడవ, చిన్న పడవ పెద్ద పడవ చిత్రమైన కత్తి పడవ, నీటి మీద నడిచేటి నీటైన నా పడవ, నీటి మీద నడిచేటి నీటైన నా పడవ, కాగితంతో చేసినట్టి ఆగిపోని ఈ పడవ, కాగితంతో చేసినట్టి ఆగిపోని ఈ పడవ, వాన కురిసినంత నీ వదలాలి నా పడవ, వాన కురిసినంత నీ వదలాలి నా పడవ.
నేను ఈరోజు ఓ చిన్న పడవ, ఓ పెద్ద పడవ మరియు కత్తి పడవను తయారు చేశాను. నే తయారు చేసిన బ్యూటిఫుల్ అందమైన పడవలు నీటి మీద చక్కగా వెళ్తాయి. పేపర్ కాగితంతో చేసిన ఈ బోట్ పడవ ఎక్కడా ఆగదు. ఇప్పుడు రెయిన్ వాన వస్తే ఆ వాన నీటిలో పడవ వదలాలి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా పేపర్ బోట్ తయారు చేయండి.